అక్కడ గడబిడ, ఇక్కడ గప్చుప్, సెంట్రల్ సైలెన్స్. కేంద్రం మౌనం వెనుక మర్మమేమిటి? కేంద్రం పరిధిలోని హెచ్సియులో కాంగ్రెస్ సర్కార్ విధ్వంసం, కంచెలో హరితహననం జరిగిన కిమ్మనని మోదీ సర్కార్, అటవీ వన్యప్రాణి ఆర్థిక ఉల్లంఘనకు పాల్పడిన సైలెంట్, సాక్షాత్తు సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించిన గప్చుప్, ఇంప్లీడ్ అవ్వవలసిన చోట నిమ్మకు నీరెత్తనట్టు బీజేపీ సర్కార్, చిన్న కేసులో వాయు వేగంతో స్పందించిన ఈడీ, సిబిఐ. కర్ణాటకలో కుక్క, తమిళనాడులో ఇసుక కేసులపై దూకుడు, ఆర్థిక దోపిడీ యత్నాలు జరిగాయని సిఈసి చెప్పిన నో యాక్షన్. మొత్తానికి ఏంటంటే 400 ఎకరాల భూమి, 30,000 కోట్ల విలువ చేసే భూమి, కొన్ని వందలాది జంతువులు నివాసం ఉంటున్న అటవీ, పైగా సెంట్రల్ యూనివర్సిటీ వెనుకే ఉన్న ఒక అందమైన అడవి, దాన్ని మొత్తం ఒక్కరోజు రాత్రిలో 100 ఎకరాలకు పైగా విధ్వంసం చేసి అక్కడున్న జంతువులను విచ్ఛిన్నం చేసి అక్కడున్న జంతువులు రోడ్ల మీదకి వచ్చి అనాథల్లాగా మొరపెట్టేలాగా అంతటి విధ్వంసం చేసిన revanth reddy మీద ఎందుకు చర్యలు లేవని కేటీఆర్ గారు ఒక ప్రశ్నని కేంద్ర ప్రభుత్వానికి సంధిస్తున్నాడు. అయితే ఇక్కడ ఆయన చర్చకు తెచ్చిన అంశాలు ఏంటంటే, కర్ణాటకలో కుక్క కేసు అంటే అక్కడ సంవత్సరం లోపు ఒక 50,000 కుక్కలు చచ్చిపోయినాయి. ఇది 2024 నుంచి మొన్న మార్చి వరకు 50,000 కుక్కలు చచ్చిపోయినాయి. రేబీస్ అనే వ్యాధి అక్కడ ప్రధాన సమస్యగా మారింది. అయితే ఒక సెప్టెంబర్ నెలలోనే అక్కడ 25,000 కుక్కలు చనిపోయినాయట. అయితే దీని మీద కేంద్రం జోక్యం చేసుకొని సిబిఐకి అప్పగించింది దాన్ని. అంటే మరి కుక్కలకు సంబంధించి నువ్వు సిబిఐకి ఈ కేసును అప్పచెప్తే మరి 400 ఎకరాల భూమి, 30,000 కోట్ల విలువ చేసే ఆస్తి, పైగా విద్యార్థులు చదువుకునే ఒక చోటు, మరి దాని మీద ఎందుకు సిబిఐకి ఇది పంపలేదని అంటుంది. దాంతోపాటు తమిళనాడులో ఇసుక కేసు, తమిళనాడులో 6,000 కోట్లకు పైగా విలువ చేసే ఇసుకను అక్రమంగా దొవ్విపారేసిండ్రు అనేది ఒక కేసును కూడా సిబిఐ టేకాఫ్ చేస్తాను. 6,000 కోట్లు అంటే మన వాళ్ళు అయితే నెల రోజుల్లోనే తవ్విపడేస్తారు. ఇక్కడ వాళ్ళకన్నా ఎన్ని సంవత్సరాలు పట్టిందో కానీ మనోళ్ళు అయితే 6,000 కోట్లు అనేది జస్ట్ ఒక నెల రోజుల్లో తవ్వి పడేస్తారు. ఇప్పుడు ములుగు, భూపాలపల్లి, వరంగల్, కరీంనగరు, ఇటు పోతే మహబూబ్నగర్ మొత్తం ఇసుక దందాలే. మళ్ళీ ఇసుక దందాలు చేసేదంత ఎవరు పేరుగాంచిన మంత్రులే ఎత్తాను, మంత్రుల పిఏలే ఇసుక బత్తాలు వేసుకొని ఉరుకుతాను కదా అట్లా. కాబట్టి మరి ఇసుక మీద, కుక్కల మీద సిబిఐకి అప్పజెప్పినప్పుడు కేసు, revanth reddy గారు ఇంత దుశ్చర్యలు చేస్తుంటే మీరు ఎందుకు సిబిఐకి ఇది అప్పగిస్తలేరు అనేది ఇక్కడ కేటీఆర్ మాటగా ఈ పేపర్ రాసుకొచ్చే ప్రయత్నం చేసింది.